Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. అరవై ఏళ్ళు వచ్చినా యవ్వనంగా ఉండాలంటే కొన్ని ఆహారాలను తప్పనిసరిగా తీసుకోవాలి. వయసు పెరిగే కొద్దీ శరీరం బలహీనం అవుతుంది. ఎముకలు, కండరాల శక్తి తగ్గడం వల్ల మోకాలు నొప్పులు, కీళ్ళ నొప్పులు వంటివి వచ్చి నడవటానికి ఇబ్బంది, కూర్చుని లేవటానికి ఇబ్బంది వంటి ఎన్నో రకాల సమస్యలు వస్తూ ఉంటాయి. జుట్టు తెల్లగా మారిపోవటం, చర్మం ముడతలు పడటం వంటి ఎన్నో రకాల సమస్యలు వస్తూ ఉంటాయి. అరవై ఏళ్ళు వచ్చినా యవనంగా ఉండాలంటే ఇప్పుడు చెప్పే ఈ మూడు ఆహారాలను తీసుకుంటే మంచి ఫలితం ఉంటుంది. ఈ మూడు రకాల డ్రై ఫ్రూట్స్ని ప్రతిరోజు ఆహారంలో భాగంగా చేసుకుంటే సరిపోతుంది. ఈ మూడింటి గురించి తెలుసుకుందాం. మొదటిది బాదం పప్పు. బాదం పప్పు మంచి డ్రై ఫ్రూట్. ఇది చర్మం, జుట్టు రెండింటికి ఆరోగ్యాన్ని చేకూర్చడంలో సహాయపడుతుంది. బాదంలో fibre, vitamin E, calcium, copper, magnesium, riboflavin సమృద్ధిగా ఉంటాయి. ఐరన్, పొటాషియం, జింక్, బి విటమిన్లు, నియాసిన్, థయామిన్, ఫోలేట్ వంటివి కూడా సమృద్ధిగా ఉంటాయి. ప్రతిరోజు ఉదయాన్నే ఐదు నానబెట్టిన బాదం పప్పులను తినాలి. రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రణలో ఉంచుతుంది. దీనిలో ఉండే ఫైబర్ బరువును కంట్రోల్లో ఉంచుతుంది. బాదం పప్పులో విటమిన్ ఇ సమృద్ధిగా ఉండటం వలన యవ్వనంగా ఉండటానికి సహాయపడుతుంది. రాత్రి సమయంలో ఐదు బాదం పప్పులను నానబెట్టి మరుసటి రోజు ఉదయం పై తొక్క తీసి తింటే సరిపోతుంది. ఇక వాల్నట్స్. వాల్నట్స్ కాస్త ఖరీదు ఎక్కువైనా దానికి తగ్గట్టుగానే మనకు ఆరోగ్య ప్రయోజనాలను అందిస్తుంది. చాలామంది మెదడుకు మంచి ఆరోగ్యాన్ని, మంచి బలాన్ని అందిస్తుందని అనుకుంటారు. కానీ వాల్నట్స్లో ఉన్న పోషకాలు మన శరీరానికి చాలా బాగా సహాయపడతాయి. జీర్ణ వ్యవస్థను బలపరుస్తుంది. మనం తీసుకున్న ఆహారం బాగా జీర్ణం అవుతుంది. ఇందులో ఉండే fibre, omega three fatty acids వంటి పోషకాలు మన ఆరోగ్యానికి చాలా మంచిది. మెదడు ఆరోగ్యంగా ఉండటమే కాకుండా జీర్ణ సంబంధ సమస్యలు ఏమీ లేకుండా చేస్తుంది. ప్రతిరోజు రెండు వాల్నట్స్ను రాత్రి సమయంలో నానబెట్టి మరుసటి రోజు ఉదయం పై తొక్క తీసి తినాలి. ఈ విధంగా ప్రతిరోజు తింటూ ఉంటే మన శరీరానికి అవసరమైన పోషకాలు అందుతాయి. ఇక ఆ తర్వాత ఎండు ద్రాక్ష. ఇవి నల్ల ఎండు ద్రాక్ష. నల్ల ఎండు ద్రాక్షలో చాలా పోషకాలు ఉన్నాయి. నార్మల్ ఎండు ద్రాక్షతో పోలిస్తే దీనిలో ఎక్కువ పోషకాలు ఉంటాయి. చర్మం మెరుపు రెట్టింపు అవుతుంది. అలాగే జుట్టు రాలకుండా జుట్టు కుదుళ్ళు బలంగా ఉండి ఒత్తుగా పెరిగేలా చేస్తుంది. అంతేకాకుండా మన శరీరాన్ని హైడ్రేట్గా ఉంచుతుంది. జీర్ణశక్తి బలంగా ఉండేలా చేస్తుంది. ప్రతిరోజు ఐదు ఎండు ద్రాక్షను తీసుకుని రాత్రి సమయంలో నీటిలో నానబెట్టి మరుసటి రోజు ఉదయం నానిన ఎండు ద్రాక్షను తింటూ ఆ నీటిని తాగాలి. ఈ విధంగా ప్రతిరోజు తీసుకుంటూ ఉంటే మన శరీరానికి అవసరమైన పోషకాలు అందటమే కాకుండా రక్తహీనత వంటి సమస్యలు ఏమైనా ఉంటే అవన్నీ తొలగిపోతాయి. చూసారుగా, ఇప్పుడు చెప్పిన వాల్నట్స్, ఎండు ద్రాక్ష, అలాగే బాదం పప్పు. ఈ మూడింటిని ప్రతిరోజు నీటిలో నానబెట్టి తింటే మంచి ప్రయోజనాలను పొందవచ్చు. నానబెట్టి తింటే వీటిలో ఉన్న పోషకాలు వంద శాతం మన శరీరానికి అందుతాయి. నానబెట్టకుండా పచ్చిగా తింటే కేవలం అరవై శాతం పోషకాలు మాత్రమే మన శరీరానికి అందుతాయి. అరవై ఏళ్ల వయసులోనూ నీరసం, అలసట లేకుండా హుషారుగా ఉండాలంటే ఇలాంటి డ్రై ఫ్రూట్స్ తప్పనిసరిగా తీసుకోవాలి. లిమిట్గా తీసుకుంటే ఎటువంటి సమస్యలు ఉండవు. డయాబెటీస్ ఉన్నవారు కూడా తీసుకోవచ్చు. ఇటువంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి.